విరాట్ వాళ్ళ నాన్న రఘురామ్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నువ్వు త్వరగా కోలుకో నాన్న. నువ్వు ఇలా అయిన తర్వాత నేను ఇంటికే దూరం అయ్యాను నాన్న. నీకే కాదు, అమ్మ కూడా నన్ను దూరం పెడుతుంది. నువ్వు కూడా నాతో మాట్లాడటం లేదు. నేను ఇక నా సమస్యలు, నా బాధలు, నా ప్రేమ, నా కోపం ఎవరి మీద చూపించుకోవాలి నాన్న? మీతో పాటు అమ్మ కూడా నాతో మాట్లాడటం లేదు. చంద్రకళ ఏమో ఏదో తప్పు చేసిందని అమ్మ అనుకుంటుంది. మీరు కానీ త్వరగా కోలుకుంటే చంద్రకళ ఇక్కడ ఉంటుందో లేదో డిసైడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు త్వరగా కోలుకుంటే మంచిది నాన్న. మీరు లేకపోవడం, మీరు ఇంట్లో తిరగాడకపోవడం మాకు ఏదో వెలితిలా ఉంది. మీరు మళ్ళీ త్వరగా కోలుకొని చంద్రకళ ఈ ఇంట్లో ఉండేలా మీరే చెయ్యండి నాన్న అంటూ విరాట్ వాళ్ళ నాన్నతో చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అది విని అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా విని జగదీశ్వరి అయితే ఏడుస్తూ ఉంటుంది. విరాట్ ఎంత బాధపడుతున్నాడో అర్థమవుతుంది అని చెప్పి జగదీశ్వరి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే మీరు ఎంత త్వరగా కోలుకుంటే అంత త్వరగా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ క్లియర్ అవుతాయి నాన్న. మీరు త్వరగా కోలుకోండి. మీరు త్వరగా కోలుకోవడం కావాలి. చంద్రకళ మీకోసం పడుతున్న ఆరాటం చూస్తుంటే మీరు మీకు త్వరగా నయమవుతుందన్న నమ్మకం నాకు వచ్చింది. మీరు త్వరగా కోలుకొని నిజం చెప్తేనే అప్పుడు చంద్రకళ ఈ ఇంట్లో ఉండాలో లేదో తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అనేసి తనైతే లేచి నిలబడతాడు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరిని చూసి ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక జగదీశ్వరి ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి చంద్రకళ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక విరాట్ చంద్రకళ గురించి ఆలోచిస్తున్నాడని తెలిసి చంద్రకళ చాలా సంతోషిస్తుంది. If you like this video, please subscribe.